సార్ అటుకేయండి సార్, ఇద్దరు కలిపేసి.
సైడ్కి వెళ్ళిపోమ్మా.
అన్ని అలవాటు.
అన్నా
ఫస్ట్ హాఫ్ ఇప్పుడే అయిపోయింది అన్న
ఫస్ట్ హాఫ్ అయిందా ఇప్పుడు?
మీ అందరి ఎనర్జీ చూసి మళ్ళీ మళ్ళీ రావాలని.
ఇంటర్వెల్ ఇప్పుడే.
నా మూవీస్ అన్ని హిట్ చేయండి పక్కా. ప్రతిసారి ఏలూరు అయితే వచ్చి మీ అందరినీ కలుస్తాను. So thank you corona. Okay, madam sir madam అంటే పాడాలి. సరే, నేనేం పాడాను.
ఆ ఏలూరు ఏందమ్మా ఎనర్జీ, నైట్ కూడా మ్యాడ్ ఎనర్జీ. ఇప్పటిదాకా పొద్దు నుంచి తిరుగుతూ అలసిపోయి ఉన్నాం. అమ్మా ఈ అరుపులు వింటుంటే అసలు నిద్ర మొత్తం పోయింది. ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా ఉంది? సుబ్రహ్మణ్యం అదిరాడా? రావు రమేష్ గారు మేడం సార్ మేడం అంటే నచ్చిందా? హీరోయిన్ నచ్చిందా?
Very naughty Eluru. Thank you so much. First half నవ్వుకున్నారా? ఆ పెళ్లి చూపుల సీన్ ఎలా ఉంది? ఏం పర్లేదు, బ్లెస్సింగ్స్ లా తీసుకుంటా, నేను నిన్నే చేసుకుంటా. ఇద్దరం కలిసి బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిపోతాం. నువ్వు వచ్చేస్తావా? ఫ్యామిలీస్ ఎంజాయ్ చేశారా అమ్మా? నవ్వుకున్నారా? బాగా నవ్వుకున్నారా? Thank you so much. మీరందరూ, మీరు పెద్ద పెద్ద స్టార్ల సినిమా ఎలాగో అందరం చూస్తాం కలిసి, ఇలాంటి సినిమాలు కూడా మీరు అందరూ చూసి ఎంకరేజ్ చేయాలి. మీరు నవ్వుకున్నప్పుడు ఖచ్చితంగా కొంతమందికి చెప్తే వాళ్ళు వచ్చి ఇదే థియేటర్లో సినిమా చూడాలి. జై జై బాలయ్య. బాలయ్య గారు కూడా ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. మీరందరూ బాగా నవ్వుకున్నారని నమ్ముతుంటే thank you so much, thank you so much. ఎంతో మంది సినిమాకి రావాలని, ఈయన చాలా హ్యాపీగా ఉండాలని theatre. Thank you, thank you so much Eluru. Thank you, love you all. Thank you so much, thank you so much, thank you so much.